Good morning all, అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన వాక్యాంశము ఘనమైన పాత్ర, Honorable vessel. ప్రతి వ్యక్తి తన జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళాలని, గొప్ప స్థాయిలో ఉండాలని ఎంతో కష్టపడతాడు, ఎంతో ప్రయాసపడతాడండి. ఆ క్రమంలో కొంతమంది నీతిగా యథార్థంగా పనిచేస్తారు, కష్టపడతారు. మరికొందరు ఎలాగైనా ఎదగాలి అనేటువంటి దురాశతో వారు తప్పుడు మార్గాల్లోకి వెళ్ళిపోతారండి. మరి మనం ఎదగడం కోసం కష్టపడడం తప్పు కాదు కానీ, ప్రయాసపడడం తప్పు కాదు కానీ, మన ఎదుగుదల కొరకు మరి మరొక వ్యక్తిని మోసం చేయడం కానీ, కేవలము మనం ఎదగడం కోసం మరి అవతల వ్యక్తికి అన్యాయం చేయడం, ఆ తప్పుడు మార్గాల్లోకి వెళ్ళిపోవడం మాత్రం చాలా తప్పండి. మరి మనము ముందుగా మనం చూసుకోవాల్సింది ప్రభు యందు మనం ఏమై ఉన్నాం, దేవుని వాక్యమందు మనం ఏమై ఉన్నాం, మరి ప్రభు చేతిలో మనం ఏమై ఉన్నాము అనే దాన్ని మనం ముందుగా చూసుకోవాలి. దేవుని వాక్యం మనం చూసినట్లయితే రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నుండి ఇరవై రెండు వరకు మనం చదువుకున్నట్లయితే, గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే కాక కర్రవియు మంటివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. దేవుడు ఆయన వాక్యంలో చెప్తున్నాడు, ఒక ఇంటిలో మరి ఆ యొక్క బంగారు పాత్రలు ఉన్నాయి, ఆ యొక్క వెండి పాత్రలు ఉన్నాయండి. మరి వాటితో పాటు మరి కర్రవియు మంటివియు కూడా ఆ పాత్రలు కూడా ఉన్నాయి. మరి ఇక్కడ కొన్ని గ కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వాడబడుచున్నవి అని రాయబడింది. ఆ తరువాత మనం చూసినట్లయితే, ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్ర పరచుకుని యెడల వాడు పరిశుద్ధ పరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకును సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండును. మరి ఎవరైతే మరి వీటి నుండి దూరముగా ఉంటూ, మరి వాటి గురించి తర్వాత వచనంలో రాయబడిందండి. మరి వీటి నుండి దూరముగా ఉంటూ తను తాను ప్రత్యేకపరుచుకుంటూ ఆ యొక్క పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఆ యొక్క సత్కార్యమునకు సిద్ధపరచబడిన వారే ఉంటారో వారు ఘనత నిమిత్తమైన పాత్రగా, యజమానుడు వాడుకున్నటకు ఘనత నిమిత్తమైన పాత్రగా ఉంటారు అని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడండి. మరి వేటికి ఆ వ్యక్తి దూరంగా ఉండాలి అనే విషయాన్ని కూడా తర్వాత వచనంలో రాయబడింది. నీవు యవ్వనేచ్ఛల నుండి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతియు విశ్వాసమును ప్రేమను సమాధానమును వెంటాడుము. ఇక్కడ ఏడు విషయాలు ఇక్కడ ముఖ్యంగా రాయడం మనం చూస్తామండి. అవేంటంటే, మొదటిగా యవ్వనేచ్ఛల నుండి పారిపోము అంటే ఒక పరిశుద్ధమైన జీవితాన్ని జీవించు.
మరి ఆ తరువాత పవిత్ర హృదయము గలవాడవై ఆ యొక్క విశ్వాసుల సహవాసములో, ప్రార్థన చేయువారి సహవాసములో నువ్వు మెలుగుతూ నీతియు విశ్వాసమును ప్రేమయు సమాధానమును నీవు వెంటాడము అని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడండి. ఈరోజు మన జీవితంలో మనం దేన్ని వెంటాడుతున్నామండి? మన జీవితంలో మనం దేనికి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నాం? ఆనాడు యోసేపు జీవితాన్ని మనం చూసినట్లయితే ఒక ఇంటికి మరి బానిసగా అమ్మివేయబడినటువంటి ఆ యొక్క యోసేపు మరి ఆ యొక్క పోతీఫర్ ఇంట్లో ఎంతో నమ్మకంగా పనిచేస్తున్నాడు. మరి యోసేపు మీద కన్ను వేసింది పోతీఫర్ యొక్క భార్య. అతన్ని ఎంతగానో శోధిస్తుంది, ఎంతగానో టెంప్ట్ చేస్తుంది నాతో పాపం చేయమని. మరి ఎంత శోధించినప్పటికీ కూడా మరి యోసేపు ఎంత మాత్రము ఆమెతో మరి అంగీకరించలేదండి. ఆమె మరింత బలవంతం చేస్తే అక్కడి నుంచి పారిపోయినట్టుగా బైబిల్లో మనం రాయబడి మనం చూస్తామండి. యవ్వనేచ్ఛల నుండి పారిపోము అనే దానికి యోసేపును ఒక ఉదాహరణగా మనం తీసుకోవచ్చు. నిజంగా అలాంటి జీవితం తను జీవించాడు కాబట్టి ఒకానొక సమయంలో దేవుని చేతిలో ఆ ఘనత నిమిత్తమైన పాత్రగా, ఆ Honorable vessel వాడబడ్డాడు. అదే దేశానికి ప్రధానమంత్రిగా మార్చబడ్డాడు. ఈరోజు మన జీవితంలో మనం దేన్ని వెంటాడుతున్నాం? మరి ఈ లౌకికమైనటువంటి ఈ యొక్క స్వకీయ దురాశలు మనం వెంటాడుతూ వెళ్తే మాత్రం మనం దేవుని చేతుల్లో మరి ఆ యొక్క ఘనమైన పాత్రగా మనం వాడబడలేమండి. ఆనాడు మరి దేవునిచే పిలువబడినటువంటి వ్యక్తి, అపోస్తులుడుగా ఉండటకు పిలువబడినటువంటి ఆ యొక్క ఇస్కరియోతు యూదా జీవితాన్ని మనం చూసినట్లయితే ఆ యొక్క పన్నెండు మందిలో ఒకటిగా ఉండాల్సినటువంటి ఆయన యేసుక్రీస్తుతో పాటు మూడున్నర సంవత్సరాలు సహవాసంలో ఉన్నాడు. మరి ఆయన చేసినటువంటి అద్భుత ఆశ్చర్యకార్యాలను దగ్గరుండి చూశాడు. అయినప్పటికీ తన జీవితంలో మరి దేన్ని వెంటాడాలో దేన్ని వెంటాడకూడదో మరి ఆ తెలుసుకోలేక మరి దే మరి ఆ యొక్క దేవుణ్ణి వెంటాడకుండా, ఆయన ఆజ్ఞను ఆయన వాక్యాన్ని అంగీకరించకుండా ధనం వెనకాల మరి పరిగెట్టాడండి. మరి ఎంతసేపు కూడా తన సంచిని నింపుకోవడం కోసం ప్రయత్నం చేశాడు. ఆఖరికి అదే ధనము అతన్ని మోసం చేస్తుంది. మరి అదే అతన్ని మోసం చేసి మరి ఉరి పోసుకుని చనిపోయేంత వరకు అతన్ని తీసుకొచ్చిందండి. ఈరోజు మన జీవితంలో మనం ఏ రకంగా జీవిస్తున్నాం? ఈ లోకంలో ఉన్నటువంటి ఈ యొక్క దురాశలకు, ఈ తప్పుడు మార్గాలకి మనం ఆకర్షితులై ఆ మార్గంలో మనం వెళ్ళిపోతే కనుక దేవుని చేతుల్లో ఎన్నటికీ మనం ఘనమైన పాత్రలుగా మనం ఉండలేమండి. మరి దేవుడు ఆయన మన అవుటర్ పార్ట్ని చూసే దేవుడు కాదండి. మన టాలెంట్స్ని, మన క్వాలిఫికేషన్స్ని, మన ఎడ్యుకేషన్ని, మనకున్నటువంటి డబ్బుని ఎక్సెట్రా ఎక్సెట్రా చూసే దేవుడు కాదు. ఆయన మన హృదయాన్ని పరిశీలన చేసే దేవుడు, మన అంతరంగాల్ని పరిశీలన చేసే దేవుడు అండి. ఎస్, మన దేవుడు హృదయాన్ని చూస్తాడు. మన హృదయము పవిత్రంగా ఉండాలి, మన జీవితము పరిశుద్ధమైన జీవితంగా ఉండాలి, మన సహవాసము విశ్వాసంతో ఉండాలి. వారితో పాటు మనం ముందుకు వెళ్తూ నీతిని, ఆ యొక్క ప్రేమను, విశ్వాసమును, ఆ యొక్క సమాధానాన్ని మనం వెంటాడే వారంగా ఉండాలని మన ప్రభు ఇష్టపడుతున్నాడండి. మరి మరొక వాక్యం మనం చూసినట్లయితే రెండవ కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, అందుకు దేవుడు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయుందును, వారు నా ప్రజలయుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభు చెప్పుచున్నాడు. ఇక్కడ దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడండి, మీరు ప్రత్యేకమైన జీవితాన్ని జీవించండి, మీరు అపవిత్రమైన దానిని ముట్టకుడి అని ప్రభు చెప్తున్నాడండి. ఎందుకంటే మనం దేవునికి ఆయన ఆత్మకు మనం ఆలయంగా ఉన్నాం. మనల్ని దేవుడు ప్రత్యేకపరుస్తున్నాడు. ఆయన ఘనమైన పాత్రలుగా మరి ఆ యొక్క సత్కార్యములకు సిద్ధపడిన వారముగా ఉండాలని మన ప్రభు ఇష్టపడుతున్నాడండి. మరి ఇంకా చదువుకున్నట్లయితే, మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినయ్యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలు ఎందురని సర్వశక్తి గల ప్రభు చెప్పుచున్నాడు. మనల్ని కుమారులుగా కుమార్తెలుగా మన ప్రభు అంగీకరిస్తున్నాడండి. కాబట్టి మన జీవితంలో మనము మన దేవుని చేతుల్లో ఏమై ఉన్నాము, ప్రభు యందు నేను ఏమై ఉన్నాను, ఆయన వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని నేను జీవిస్తున్నానా లేదా అనే దాన్ని మనం మొదటి స్థానంలో పెట్టుకోవాలి. మరి దాని ద్వారా మనం కష్టపడచ్చు, ఎంతైనా ప్రయాసపడచ్చు, కానీ మరి ప్రభు కొరకే అనేటువంటి విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలండి. కాబట్టి మన జీవితంలో మరి దేవుని చేతుల్లో ఘనమైన పాత్రలుగా మనం జీవిద్దాం. పవిత్రమైన పరిశుద్ధమైన జీవితాన్ని మనం జీవిద్దాం. విశ్వాసుల సహవాసంతో మనం ముందుకెళ్దాం. మరి దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.